అన్నా, నువ్వు చిన్నగున్నప్పుడు కొనుక్కున్న టోపీ గుడ్డు పతంగి, టోపీ నామం పతంగి, దోసకాయ పతంగి, రెండు గుడ్ల పతంగి, కవర్ పతంగి, 5 రూపాయలకు 10 రూపాయలకు మాంజా, 20 రూపాయల దారం, పాండ్స్ పౌడర్ డబ్బకో పారాషూట్ ఆయిల్ డబ్బకో చుట్టుకొని పతంగులు ఎక్కించిన రోజులు గుర్తుకత్తలేవా? మరి ఇప్పుడు కూడా నీ పోరగాళ్ళతో కలిసి పతంగులు ఎక్కి వాళ్ళకు నేర్పు, వాళ్ళను ఆపదల నుండి కాపాడుకో. జర ఈ పండుగ పూట మీ పొలగాళ్ళు పైలం. మీరు గేట్లు పెట్టుకొని ఇంట్లో సకినాలు, కారబిళ్ళలు, అప్పాలు చేసుకోవడానికి వాళ్ళను బయటికి పోయి ఆడుకోమని పంపిస్తే వాళ్ళు బయట ఎంత ఎత్తున్న బిల్డింగ్ ఎక్కుతే అంత మంచిగా పతంగి ఎక్కుతుందని అటుపక్కకో ఇటుపక్కకు ఉన్న ఎత్తైన బిల్డింగ్ల మీదకి ఎక్కి పతంగులు ఎక్కిస్తారు. పిట్టగోడలు లేని బిల్డింగ్లు ఉంటాయి. ఆ పతంగులు ఎక్కించేటప్పుడు దబ్బున కాడియే అయితే ఆ పతంగిని చూసుకుంటేనే రోడ్ల మీద ఉరుకుతారు. ముందొచ్చి ఏ బండి గుద్దేది తెలియదు. జరగరాంది ఏమైనా జరిగితే, ఆ మాంజాల వల్ల చేతిలో కాల్లో కోసుకపోతే, వాళ్ళు పతంగులు ఎక్కిత్తా అంటే ఆ మాంజా బండ్ల మీద పోయేటోళ్ళకు దాకేమన్నా అయితే. అందుకే మీరు ఎంతసేపు బిజీగా ఉన్నా మంచిదే కానీ మీ పిల్లలను కూడా మీ పనులల్లో ఒక భాగం చేసుకొని వాళ్ళని ఇంట్లోనే ఉంచుకొని జర కాపాడుకోల్లి. పండుగ పూట అందరూ నిమ్మలంగా ఉండుల్లి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.